పవిత్ర జయరాం తెలుగు సీరియల్స్ చూస్తే ప్రతి ఒక్కరికి ఈమె సుపరిచితురాలే. త్రినయని సీరియల్లో తిలోత్తమగా బుల్లితెర ప్రేక్షకులను అలరిస్తోంది. అందం, అభినయంతో ఎంతో గుర్తింపు తెచ్చుకున్న ఆమె చిన్న వయసులోనే తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయారు. ఆదివారం తెల్లవారుజామున రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయింది. అయితే పవిత్ర జయరాంది అకాల మరణం కాదని, ఆమె చనిపోవడానికి కారణాలు వేరే ఉన్నాయని ఆమె భర్త అసలు నిజాలను బయటపెట్టారు. అసలేం జరిగింది? కర్ణాటకలోని మండ్యా ప్రాంతానికి చెందిన పవిత్ర జయరాం కన్నడ టీవీ ఇండస్ట్రీ నుండి ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. కన్నడలో పలు సీరియల్స్ చేసిన ఆమె తెలుగులో కొన్ని సీరియల్స్ తో పాటు త్రినయని సీరియల్లో ఫేమస్ అయింది. త్రినయని సీరియల్ ద్వారా ప్రేక్షకులకు దగ్గరైన పవిత్ర తన నటనతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకుంది. ఇక ఇటీవల ఆమె స్వగ్రామానికి వెళ్ళింది. అక్కడి నుంచి బెంగళూరుకు వెళ్లిన ఆమె తిరిగి హైదరాబాద్ కి తిరుగు ప్రయాణమయ్యారు. అలా మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని షేరిపల్లి గ్రామం వద్ద పవిత్ర ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ ను ఢీకొట్టింది. ఇంతలో కుడివైపు నుంచి వనపర్తి వస్తున్న ఆర్టీసీ బస్సును కారు ఢీకొట్టింది. కాగా ఈ ప్రమాదంలో పవిత్ర జయరాం అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా ఆమెతో ప్రయాణిస్తున్న భర్తకు తీవ్ర గాయాలయ్యాయి. అయితే తాజాగా పవిత్ర భర్త చల్లా చంద్రకాంత్ ఆమె మృతిపై స్పందించారు. తన భార్య మృతికి రోడ్డు ప్రమాదం కారణం కాదని, పవిత్ర చావుకు అసలు కారణాలు బయటపెట్టారు ఆయన. బెంగళూరులో భారీ వర్షం కురిసిందని, దాని కారణంగా ట్రాఫిక్ జామ్ అయిందని, దీంతో మూడు గంటలు ఆలస్యంగా బయలుదేరామని చంద్రకాంత్ చెప్పారు. దీంతో మహబూబ్ నగర్ చేరుకునేసరికి సోమవారం అర్ధరాత్రి అయిందని తెలిపారు. రోడ్డు ప్రమాదం జరిగిన సమయంలో కారులో తాను, పవిత్ర, ఆమె కూతురు, మరో అమ్మాయి ఉన్నట్లుగా చంద్రకాంత్ తెలిపారు. డ్రైవర్ ఉండటంతో తాను పడుకున్నానని, అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఓ ఆర్టీసీ బస్సు ఎడమవైపు నుంచి ఓవర్టేక్ చేసిందన్నారు.
ఇక ఈ క్రమంలోనే డ్రైవర్ కారును కుడివైపు తిప్పడంతో అది డివైడర్ ను ఢీకొట్టిందని తెలిపారు. ఈ నేపథ్యంలో కారు ముందు వైపు అద్దం పగిలిందని, తనకు తప్ప ఎవరికి ఎలాంటి గాయాలు కాలేదని చంద్రకాంత్ వివరించారు. ఇక ఈ ప్రమాదంలో గాయాలైన తనను చూసి పవిత్ర షాక్ గురికావడంతో వెంటనే స్ట్రోక్ వచ్చిందని, వెంటనే అంబులెన్స్ కు ఫోన్ చేశామని, కానీ అంబులెన్స్ దాదాపు ఇరవై నిమిషాలు ఆలస్యంగా వచ్చిందని ఆయన చెప్పారు. ఒకవేళ అంబులెన్స్ టైంకి వచ్చుంటే తన భార్యను కాపాడుకునేవాడనని కన్నీరు మున్నీరయ్యాడు చంద్రకాంత్. ఇక గాయాల కారణంగా తాను అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయానని, ఆసుపత్రికి వచ్చేసరికి ఒంటి గంట అయిందని ఆయన వెల్లడించారు. తెల్లవారుజామున నాలుగు గంటలకు తాను స్పృహలోకి వచ్చానని, అప్పుడే పవిత్ర చనిపోయిన విషయం తెలిసిందని చంద్రకాంత్ కన్నీటి పర్యంతమయ్యారు. రోడ్డు ప్రమాదంలో ఎలాంటి గాయాలు కానప్పటికీ కేవలం గుండెపోటుతో మరణించడం బాధాకరమని, పవిత్ర మృతిని తట్టుకోలేకపోతున్నానని చంద్రకాంత్ ఎమోషనల్ అయ్యారు. ఈ క్రమంలోనే భార్యతో దిగిన చివరి ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన భర్త చంద్రకాంత్ ఇలా రాసుకొచ్చారు. పాప, నీతో దిగిన ఆఖరి పిక్రా, నువ్వు నన్ను ఒంటరివాడివి చేశావన్న నిజాన్ని అస్సలు జీర్ణించుకోలేకపోతున్నాను. ఓసారి మామా అని పిలువు ప్లీజ్, నా పవిత్ర ఇక లేదు, ప్లీజ్ మళ్ళీ రావా అంటూ చంద్రకాంత్ ఎమోషనల్ అయ్యారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే ప్రస్తుతం ఈ పోస్ట్ అందరి మనసులను కలిచివేస్తోంది.